ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు మనం యెరూషలేములో అద్భుతమైనటువంటి స్థలంలో మనం ఉన్నాము. ఇది ఒలీవల కొండ. ఈ ఒలీవల కొండ దగ్గరికి మనం వెళ్తున్నాము. ఎక్కడైతే యేసయ్య పరలోక పట్టణానికి ఆరోహణమైపోయినాడో ఆ ప్రాంతానికి మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇది ఎంతో సుందరమైన పట్టణము. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. చూడండి, అద్భుతమైనటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. అద్భుతమైనటువంటి స్థలాన్ని మనం చూస్తున్నాం, మన కళ్ళారా గమనిస్తున్నాము. ఈ పరిశుద్ధమైన స్థలంలోనే యేసయ్య అనేక సార్లు సంచరించాడు. ఈ ఒలీవ కొండ మీదకి యేసయ్య అనేక సార్లు ఎక్కువగా ప్రార్థన చేసుకోవడానికి తన శిష్యులతో కూడా వచ్చేవాడు. ఈ పక్కనే మనం గమనించినట్లయితే బేతనియా గ్రామం ఉంది. ఈ ఒలీవ కొండకు వచ్చి ప్రార్థన చేసుకొని బేతనియా గ్రామానికి వెళ్ళి, బేతనియా గ్రామం నుండి మరలా ఒలీవ కొండకు ప్రార్థన చేసుకొని, మరలా యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకొని, అక్కడి నుండి ఆయన ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తూ, అనేక అద్భుతాలు చేస్తూ, అనేక ఆశ్చర్యకార్యాలు చేస్తూ, హెచ్చరిస్తూ వచ్చాడు. ఇప్పుడు మనం ఉన్నాము. ఇది అద్భుతమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో యేసయ్య ఆరోహణమైనాడు. యేసయ్య మరణించాడు. మృత్యుంజయుడై మూడవ రోజు తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత 40 రోజులు ఇశ్రాయేలు ప్రజలకు కనిపించాడు, వాళ్ళతో మాట్లాడాడు, శిష్యులతో ఉన్నాడు. తర్వాత ఈ ఒలీవ కొండకి శిష్యులని తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి వాళ్ళతో మాట్లాడుతుండగా ఆయన ఆరోహణమై వెళ్ళిపోయినాడు. శిష్యులు యేసయ్యని ఒక ప్రశ్న వేశారు, అయ్యా, మరలా మాకు రాజ్యము అనుగ్రహిస్తావా? ఇశ్రాయేలు ప్రజలకి స్వాతంత్రం కలుగుతుందా అని అడిగారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఒక రోమా ప్రభుత్వం కింద బానిసలుగా ఉన్నటువంటి రోజులు ఆ రోజులు. అప్పుడు యేసయ్య అంటాడు, కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకున్నాడు, అది తెలుసుకోవడం మీ పని కాదు అంటాడు. చూడండి, ఈ అద్భుతమైన స్థలములోనే యేసయ్య ఆరోహణమై వెళ్ళిపోయినాడు పరలోకానికి. ఆయన వెళుతూ ఉండగా ఇదిగో ఇక్కడ మనం చూపిస్తాను తర్వాత ఆయన అడుగు ఆడ పడి ఉంది, ఆ స్థలంలో పడి ఉంది. ఆయన ఆరోహణం అవుతున్నప్పుడు ఆయన శరీరం అంతా కూడా హీట్గా మారిపోయింది. అక్కడున్న స్థలములో ఆయన అడుగు ఒక బంగారు వర్ణములో మారిపోయింది. ఇదిగో ఇక్కడ ఒక పాట పాడుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ బయట మనం వచ్చాము, తర్వాత గేటు దగ్గర ప్రార్థన చేసుకుని పాట పాడాము, తర్వాత ఆవరణంలోకి వెళ్ళాము, ఆవరణంలో నుంచి లోపల ప్రాంతంలోకి వెళ్తున్నాము. యేసయ్య ఏ స్థలంలో నుండి అయితే ఆరోహణమై వెళ్ళిపోయినాడో ఆ స్థలాన్ని రౌండ్గా ఒక గ్లోబ్ లాగా అక్కడ స్థలంని కట్టి ఉన్నారు, ఒక మందిరాన్ని కట్టి ఉన్నారు. అయితే ప్రవచనాలు ఏం చెప్తున్నాయి? ప్రవచనాలు ఏం చెప్తున్నాయంటే యేసయ్య మరలా ఇదే ప్రాంతానికి తిరిగి వస్తాడు. ఈ ప్రాంతంలోకి తిరిగి వచ్చినప్పుడు ఈ ఒలీవ కొండ అనేది రెండు భాగాలుగా మారిపోతుంది అని చెప్తున్నారు. ఇదంతా కూడా లోపల ప్రాంతం. ఇక్కడ బుక్స్, ఇక్కడ అనేక రకాల క్యాలెండర్స్ అమ్ముతారు. ఆ ప్రాంతంలో మనం చూస్తున్నాము. మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చి ఆ తర్వాత బుక్స్ కొనుక్కున్నాం, క్యాలెండర్స్ కొనుక్కున్నాం. అక్కడ నుండి చర్చి వాళ్ళ కొరకు కొన్ని క్యాలెండర్స్ కూడా తేవడం జరిగింది. ఇదిగో మనమైతే లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళినప్పుడు ఆ ప్లేసు చుట్టూ, ఆ అడుగు చుట్టూ, యేసయ్య అడుగు చుట్టూ మాతో వచ్చినటువంటి యాత్రికులందరూ కూడా చూస్తున్నారు. ప్రార్థన చేసుకున్నాము. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఈ స్థలాన్ని మనము చూస్తున్నాం. ఇది అద్భుతమైన ప్లేస్. ఇదిగో ఈ స్థలములోనే ఇదిగో ఎంత సంతోషమో. ఈ ఒలీవ కొండ గురించి మనం చదవడమే కానీ ఇదిగో పైన చూడండి, గ్లోబులాగా పైన రౌండ్ షేప్లో రౌండ్గా కట్టున్నారు. ఇది ఒక అద్భుతమైన స్థలం అండి. దీని తర్వాత మోరియా కొండ మీద ఉన్న దేవుని మందిరం ఒక అద్భుతమైన స్థలం. ఆ తర్వాత ఏడుపులు కూడా అదొక అద్భుతమైన స్థలం. యెరూషలేముని ఆ యాత్రికులు ఖచ్చితంగా చూడవలసినటువంటి స్థలాలు ఈ స్థలాలు. ఇదిగో మేము అడుగు చుట్టూ, యేసయ్య అడుగు వేసినటువంటి ఆ ప్రాంతం చుట్టూ మేము నిలబడుకొని ఆత్మీయంగా ప్రార్థన చేసుకొని, అదిగో ఆయన పాదాన్ని తాకి ముద్దు పెట్టుకొని ఆ ప్రార్థనలో అందరం కూడా పులకరించి ఆనందించి సంతోషిస్తున్నాం. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఆ ఆత్మ సంబంధమైనటువంటి అనుభవం ఆడికి వెళ్ళగానే మాకు వచ్చిందండి. ఒక ఆత్మ సంబంధమైన అనుభవం. ఇది యేసయ్యని నమ్మిన ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటి వీడియో. ఇదిగో ఇప్పుడు మనం గమనిస్తే నల్ల డ్రెస్ వేసుకున్న వాళ్ళు యూదులండి. ఇంకా వెనకొస్తున్నారు. వీళ్ళు దైవ సేవకులు, యూదుల్లో దైవ సేవకులు వీళ్ళు. ఇదిగో వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు కూడా బిజీగా ఉంటుంది. ఎప్పుడు ఈ స్థలంలో రద్దీగా అనేక మంది యాత్రికులు వస్తూ ఉంటారు ఇక్కడికి. మేమైతే వెళ్ళాము, ప్రార్థన చేసాము, ఆ యేసయ్య పాదం తాకాము, ప్రార్థన చేసుకొని ఈ ప్రాంతం నుండి తిరిగి వస్తూ ఉన్నాం. అయితే అడుగుపెట్టిన ఆ ప్రాంతంలోనే తిరిగి యేసయ్య రాబోతున్నాడు. ఇది నమ్మండి, నమ్మితే దేవుని మహిమను చూస్తాం. ఇప్పటికే జనాలు లోపల నిండిపోయారండి. అందువలన వాళ్ళు బయటకు వస్తే కానీ వీళ్ళు లోపలికి వెళ్ళలేరు. ఆ చుట్టూ కూడా ఒకప్పట్లో ఇది ఒక తోట, ఒలీవ తోట. ఈ యొక్క ఒలీవ కొండ అనేది చాలా పెద్ద కొండ.
ఇందులోనే గెత్సెమనే తోట ఉంది. ఈ ఒలీవ కొండలోనే గెత్సెమనే తోట ఉంది. ఈ ఒలీవ కొండ చాలా పెద్దది. ఇందులోనే పరలోక ప్రార్థన నేర్పించిన స్థలం కూడా ఈ ఒలీవ కొండ మీదనే ఉంది. కాబట్టి మనం చూస్తున్నాం, ఫస్ట్ నుండి మనం బస్సులో వచ్చినప్పటి నుంచి ఇదంతా కూడా ఒలీవ కొండ. ఇంకా దిగువ ప్రాంతానికి కానీ వెళ్ళినట్లయితే అదంతా కూడా ఒలీవ కొండ. ఇంచుమించు ఒక 10 కిలోమీటర్ల దాకా ఈ ఒలీవ కొండ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఎదురుగా చూస్తున్నాము, అదే మోరియా కొండ. మోరియా కొండకి ఉత్తరం సైడ్ కానీ గమనించినట్లయితే అక్కడే ఉంటుంది దావీదు గారు ఉన్నటువంటి సియోను కోట. ఈ ప్రాంతంలో నుండి అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుండి ఎదురుగా స్ట్రైట్గా గమనించినట్లయితే మోరియా కొండ, డోమ్ ఆఫ్ the rock ఉన్నటువంటి ఆ ప్రాంతం, దేవుని మందిరం ఉన్నటువంటి ప్రాంతం ఎదురుగా ఉంటుందండి. ఈ ఎదురుగా ఉంటుంది. వెనక బ్యాక్ సైడు, ఈ ఒలివ కొండకి వెనక సైడు బేతనియా గ్రామం ఉంటుంది దగ్గరలోనే. యేసయ్య ఇక్కడికి వచ్చినప్పుడే ఆయన గాడిదని తీసుకురమ్మని చెప్తాడు. ఆ శిష్యులు ఎక్కి పక్కనే ఉన్నటువంటి బెత్ఫగేకి వెళ్ళి ఒక గాడిదని కూడా తీసుకొని వస్తారు. ఇక్కడి నుంచి ఎక్కి ఆయన ఆ యెరూషలేముకి, ఆ ముందున్నటువంటి ఆ స్థలంలోకి ఆడికి వెళ్ళాడు. ప్రజలందరూ వచ్చి ఆ గాడిదకు వాళ్ళందరూ కూడా బట్టలు వేయడం, మట్టలు పరచడం, దేవుని స్తుతించడం, హోసన్నా హోసన్నా జయం జయం అని. అట్లాగా మనకు ఎదురుగా కనిపిస్తుంది మొరియా కొండ. ఆ సైడ్ మనకు కనిపించేది సియోను కోట. అన్నిటికంటే ఎత్తు ప్లేసు ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ స్థలమే. ఇది ఒలీవల కొండ. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోల్ని బలపరచండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.